ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
హలో శశికాంత్ గారు.
నమస్తే నాగరాజ్ గారు.
హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ కనుక మనం చూస్తే కోకాపేటలో ప్రస్తుతం ప్రైస్ వాల్యూ అసలు ఏ విధంగా ఉంది, ట్వంటీ థర్టీలో ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుందంటారు?
చూడండి నాగరాజ్ గారు, కోకాపేట్ అన్నది నా gold mine of entire Hyderabad and if you'll actually speak pan ఇండియాలో కోకాపేట్ బాంబే తర్వాత కోకాపేట్ డైరెక్ట్గా హైదరాబాద్లో కోకాపేట్ అన్నది తెలియని వాళ్ళు ఎవరు ఉండరు ఫ్యూచర్లో. ఎందుకు అంటే కోకాపేట్లో ఒక ఐదు వందల ఎకరాల చిన్న కొండ గండిపేట పక్కన గవర్నమెంట్ అప్రూవల్ చేసిన లేఅవుట్ అక్కడ డిక్లేర్ అయింది. అయిందే కాక ఫస్ట్ హైదరాబాద్లో ఎకరా వంద కోట్లకి అమ్ముడు పోయింది అంటే అది ఓన్లీ నియోపోలిస్. నియోపోలిస్ అంటే కోకాపేటలో ఒక ఐదు వందల ఎకరాల హబ్కి అది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పెట్టిన పేరు. దాన్ని మళ్ళీ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా హైదరాబాద్లో డెవలప్మెంట్లో ఆగే సమస్యనే లేదు. అయితే ఎస్ఎఫ్టి ఆ నియోపోలిస్ అన్న హబ్ ఐదు వందల ఎకరాల్లో కొన్ని ప్లాట్లు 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 లాగా ఫామ్ అయ్యి బ్రిగేడ్, సత్వా, my home, prestige, MSN ఇట్లా చెప్ క్యాస్కేడ్ ఇట్లా చెప్పుకుంటూ పోతే అక్కడ వచ్చే హబ్ ఓన్లీ రెసిడెన్షియల్ ఏరియానే దాదాపు దగ్గర దగ్గర ఏడు నుంచి ఎనిమిది ప్రాజెక్టులు, ఒక్కొక్క ప్రాజెక్టులో వెయ్యి నుంచి రెండు వేల యూనిట్లు, అంటే పదివేల లగ్జరీ అపార్ట్మెంట్స్ అక్కడ రాబోతున్నాయి అని చెప్తానికి అతిశయోక్తి కాదు. Already sixty percent constructions, towers ఒక్కొక్కటి ఫిఫ్టీ ఫ్లోర్స్ సిక్స్టీ ఫ్లోర్స్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏదైతే అందరు చాలామంది హైదరాబాద్ ఆల్రెడీ న్యూయార్క్ లాగా అయిపోయింది అంటున్నారో అసలు ఇదెందుకు పనికిరాదు నియోపోలిస్లో ముందు ముందు. అంతేకాకుండా అక్కడ వరల్డ్ ట్రేడ్ సెంటరు ప్లస్ అట్లాగే latest malls, Lulu malls, open space, ఎన్విరాన్మెంట్కి పనికొచ్చేటట్టు green hub, ఇవన్నీ చూసుకుంటే నియోపోలిస్ అన్నది హైదరాబాద్లో చాలా పెద్ద ల్యాండ్ మార్క్ కాబోతుంది. Neopolis will be like Jubilee Hills of Hyderabad in very near future. అందులో వన్ పర్సెంట్ కూడా డౌట్ లేనే లేదు. కాబట్టి నేననేది ఎందుకు చెప్తున్నా అంటే యాజ్ ఏ అడ్వకేట్ లీగల్గా మనం చూసుకుంటే గవర్నమెంట్ ఇచ్చిన లేఅవుట్ కాబట్టి అక్కడ కనుక ఇన్వెస్ట్ చేస్తే, ఇవాళ కనుక మీరు చూస్తే my home Booja, my home Abra ఇవన్నీ చూసుకుంటే ట్వంటీ నుంచి twenty five thousand rupees per S F T ఉంది. ఇవాళ ఆ ఏరియాలో తొమ్మిది వేల నుంచి పదివేల రూపాయలు పర్ ఎస్ఎఫ్టీ దొరుకుతుంది. అంటే ఫ్యూచర్లో అది ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు గ్యారంటీకి వెళ్తుంది కదా. ఇక్కడ ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు వేలు ఉందంటే అక్కడ అసలు దీని దళదన్నే డెవలప్మెంట్లు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. ఊహాలోకంలో కాదు, ఆల్రెడీ సిక్స్టీ పర్సెంట్ అయిపోయినాయి. పని ఆగట్లేదు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ రాత్రి పగలు లేబర్ పనిచేస్తారు అక్కడ. కాబట్టి నియోపోలిస్ అన్నది నెక్స్ట్ హైదరాబాద్లో ఒక మినీ బాంబే కాబోతుంది. దయచేసి ఎవరైనా ఒకవేళ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ నియోపోలిస్కి ఇవ్వాలని నేను అనుకుంటున్నాను.
ట్వంటీ థర్టీలో ఆ వాల్యూ ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది?
చాలా మంచి క్వశ్చన్ అడిగారు నాగరాజు గారు. ఇవాళ కనుక నియోపోలిస్లోకి వెళ్ళి కొంటే దగ్గర దగ్గర తొమ్మిది వేల నుంచి పదివేల రూపాయలు ఎస్ఎఫ్టీ మధ్యలో అది వచ్చేస్తుంది. దాదాపు అన్ని ప్రాజెక్టులు కూడా నెక్స్ట్ వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్లో డెలివరీ అవుతుంది. ఓకే, ఇప్పుడు కనుక కొంటే ఈ రేట్లో వస్తుంది. మీరు తీసుకుంటే సిటీలో ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్లో నియోపోలిస్ అనేది వెస్ట్లో ఉంటుంది. ఈస్ట్, నార్త్, సౌత్లో కూడా పదివేల ఎస్ఎఫ్టీ ఉంది. మరి హైటెక్ సిటీకి, విజయవాడ రూట్కి, కొంపల్లి రూట్కి, వేరే రూట్లకి తేడా ఉంటుందా ఉండదా? సో ఇవాళ కాబట్టి ఆ రేట్ దొరుకుతుంది. ఫ్యూచర్లో అది ఇప్పుడు ఇవాళ ఎట్లా my home పూజ ఇరవై ఐదు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు ఎస్ఎఫ్టీ అయిందో అది ముప్పై వేల ఎస్ఎఫ్టీకి వెళ్తామన్నది తథ్యం. హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుద్ది. నియోపోలిస్ will be again నేను అన్నట్టు నెక్స్ట్ బాంబే ఆఫ్ ఇండియా అవబోతుంది. సో భూమి మీద ఇన్వెస్ట్ చేసినోడు ఇంతకుముందు చాలామంది అన్నట్టు అసలు వేస్ట్ కానే కాదు. ఇదైతే డైరెక్ట్ భూమి మీద గాల్లోకి మేఘాల్లోకి వెళ్ళే ఇన్వెస్ట్మెంట్ ఇది. మీకు అర్థమవుతుంది నేను చెప్పేది. ఇంకా హైదరాబాద్లో హారిజాంటల్ ఇన్వెస్ట్మెంట్స్ అన్న తక్కువ అవుద్ది, అన్ని vertical investments like Bombay. Okay, so ఇప్పుడు నియోపోలిస్కి వెళ్ళి ఇన్వెస్ట్ చేసుకున్న వాళ్ళకి hundred percent I'm quite sure they will get three to four times returns in next three to four years itself.
Anyways great information అండి. Thank you అండి. Thank you so much Shashi Kanth గారు.
Thank you.
అలా ఇన్వెస్ట్ చేద్దాం అనుకునేటువంటి వాళ్ళకి సుమన్ టీవీ ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని కల్పిస్తోంది. Suman T V biggest property expo October eighteenth and nineteenth HICC నోవాటెల్లో జరుగుతోంది. వచ్చిన ప్రతి ఒక్కరికి హైదరాబాద్లో ఉన్న hundred plus best property flats, open plots, villas వీటిపైన అప్ టు నైంటీ పర్సెంట్ వరకు హోమ్ లోన్ అసిస్టెన్స్ కల్పిస్తోంది. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, మునుపెన్నడూ లేని విధంగా దీవాళీ ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ కూడా ఇక్కడ మీకు లభిస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోని ఫ్యామిలీతో విజిట్ చేయండి. మీ డ్రీమ్ హౌస్ ని సెలెక్ట్ చేసుకోండి. వివరాలకు క్రింది నంబర్కి సంప్రదించండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.